హ్యాపీ బర్త్డే చెప్పండి అందరూ.
ఇటు పెట్టు, ఇటు పెట్టు.
అలారం మోగే.
సార్ వెనక్కున్నా, వెనక్కుంది. ఒకసారి పట్టుకుని చూడండి సార్. Sir okay sir. కొంచెం ఓకే.
ఈరోజు మన ప్రభాస్ గారి 46వ, 47, 46వ జన్మదినాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసినటువంటి దినేష్ గారు, అదేవిధంగా ఇంకెవరున్నారు, శివాజీ,
46. శివాజీ, సతీష్ రాజు, ప్రకాష్
సతీష్ రాజు, ఇంకా ప్రకాష్, ఇంకా మిత్ర బృందం అంతా ఏర్పాటు చేయడం, ఈరోజు సేవా కార్యక్రమాల్లో చేసే విధంగా ఈరోజు ఇక నుంచి ఏ జన్మదినం ఎవరు జరుపుకున్నా మనం ఎవరొకరికి ఏదో ఒకటి చేసే విధంగా ఉంటే బాగుంటుంది. మనం ఈ డబ్బుని అనవసరం ఖర్చు పెడతాం కంటే మరి ఆయనకి నిండు నూరేళ్ళు ఆ భగవంతుడు ఆయుష్ని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇవ్వాలని మనం అందరూ కోరుకుందాం. ఆయన ఇలాంటి 100 పుట్టినరోజులు జరుపుకోవాలని, మరి ఆయన ఇప్పటికే ఆయన సంపాదించిన డబ్బులో చాలా ఆయన కూడా సర్వీస్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా సైనికులకి దుస్తులు కొనిచ్చిన విషయంలో కానీ, కరోనా సమయంలో కానీ అన్నీ కూడా ఆయన సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు.
అట.
ఆయన్ని పుణికిపుచ్చుకుని ఉన్నటువంటి ఫ్యాన్స్ అంతా కూడా మనం రేపు నుంచి జరుపుకునే కార్యక్రమాలన్నీ కూడా ఏదైనా లేని కుటుంబం వెళ్ళి అక్కడ మనం ఆదరించే విధంగా కార్యక్రమాలు చేసుకుంటే దానివల్ల మంచి మెసేజ్ సమాజంలో వెళ్తుందని చెప్పి నా ఉద్దేశం. కాబట్టి ఏ నాయకుడైనా, ఏ కథానాయకుడు ఎవరైనా, ఏ సినీ హీరో అయినా, లేకపోతే ఏ రాజకీయ నాయకుడైనా చేసే ప్రతి కార్యక్రమాన్ని ఒక సేవా కార్యక్రమంగా మనం మలుచుకుందాం. ఎంతసేపు మనం బ్యానర్లు కట్టి డబ్బులు వేస్ట్ చేయడం కంటే ఆ డబ్బుతో మనం ఎక్కడో ఒక చోట ఇవాళ అన్నదానం జరుగుతుంది, ఎక్కడో చోట అక్కడ అన్నదానం చేద్దాం. లేదంటే ఇప్పుడు అన్న క్యాంటీన్లో ఇవాళ రోజు 300 మంది భోజనాలు పెడుతున్నాం, ఈరోజు అక్కడ భోజనాలు పెడదాం, అక్కడ చిన్న కేక్ కట్ చేద్దాం.
ఏదో ఒకటి సేవా కార్యక్రమాన్ని ప్రభాస్ గారు కూడా చిరంజీవి లాగా ఈయన కూడా మరి భగవంతుడి ఆశీస్సులు ఉండాలంటే మరి ప్రజల ఆశీస్సులు కూడా ఉండాలి. మరి కాబట్టి మనం చేసే కార్యక్రమాలన్నీ సేవా కార్యక్రమాలుగా మలుచుకుందాం. ఈ కాడి నుంచి ఈ కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామి చేసినందుకు మీ దినేష్ గారికి, సతీష్ రాజు గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఉన్న పెద్దలందరికీ, అదే ఫ్రెండ్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ ఇలాంటి మంచి కార్యక్రమాలు నెక్స్ట్ పుట్టినరోజు నుంచి సేవా కార్యక్రమాలుగా మలుచుకునే బాధ్యత మీరందరూ తీసుకోవాలని నేను కోరుతాను. నేను కూడా దీంట్లో భాగస్వామిని అవుతాను. మీ సేవా కార్యక్రమం కూడా ఏర్పాటు చేసినందుకు అభినందనలు. ఎందుకంటే అశోక్ అనే యువకుడు చనిపోవడం, ఆ కుటుంబానికి 50,000 రూపాయలని ఈ మన ప్రభాస్ ఫ్యాన్స్ అందరూ కలిసి ఇచ్చేదానికి ఏర్పాటు చేసుకున్నారు. Thank you. మా బాగా మంచి కార్యక్రమం చేశారు. Thank you very much.
Young rebel star మా డార్లింగ్ ప్రభాస్ పుట్టినరోజు సందర్భంగా మా తాడేపల్లిగూడెం నియోజకవర్గం మా తాడేపల్లిగూడెం బాహుబలి అయిన మా బొలిశెట్టి శ్రీనివాస్ గారి చేతుల మీదుగా 46 కేజీల కేక్ని కట్ చేసి ఇక్కడ ఫ్యాన్స్ అందరినీ ఆహ్లాదపరిచేలాగా మంచి సందేశం ఇచ్చారు మా ఎమ్మెల్యే గారు. అలాగే ఈ కార్యక్రమానికి మా యూత్ ఐకాన్ బొలిశెట్టి రాజేష్ గారు విచ్చేశారు. ఆయనకు కూడా మా ఫ్యాన్స్ అందరినీ ఉద్దేశించి మాట్లాడారు. ఖచ్చితంగా మేము అందరం కూడా రాజేష్ గారు ఫాలోవర్స్గా ప్రతి పని ఏ కార్యక్రమం ఉన్నా, ఏ సేవా కార్యక్రమం ఉన్నా ఆయన బాటలో మేము అందరం కూడా తిరుగుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అభిమానులందరికీ ఇక్కడ స్టేట్లోనే ఇంత భారీ కేక్ని కట్ చేసిన తాడేపల్లిగూడెం నియోజకవర్గం మా బాహుబలి బొలిశెట్టి శ్రీనివాస్ గారే. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా సేవా కార్యక్రమాలు మేము ముందు ముందు చేస్తామని, అలాగే రానున్న రోజుల్లో పండక్కి రాజాసాబ్ సినిమా రిలీజ్ అవుతుంది. అది కూడా మొత్తం రికార్డ్స్ అన్నీ బద్దలు కొట్టే విధంగా మంచి విజయం సాధించాలని కోరుకుంటూ, అలాగే నాకు సహకరించిన పవన్ కళ్యాణ్ అభిమానులకు కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక్కడ విచ్చేసిన ప్రతి అభిమానికి కూడా ధన్యవాదాలు తెలుపుకున్నాం. Thank you very much.